హాయ్ అండి అందరికీ, welcome to my channel it's manjuravi. మీకైతే చెప్పాను కదా మన బేగం బజార్ వెళ్ళి మా పిల్లలకి కిలోల లెక్కన బుక్కులు కొనుక్కొచ్చానని. అవి అయితే ఎన్ని బుక్స్ వచ్చాయి, ఏమేమి తెచ్చాను స్టేషనరీ ఐటమ్స్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. స్కేల్ బాక్స్ అండి, నటరాజ్ది లాంగ్ స్కేల్. ఇంకా పిల్లలైతే రోజు స్కేల్ తీసుకెళ్తారు, 2-3 రోజుల్లో ఓ స్కేల్ అయితే ఇరగొట్టుకొని వస్తారు కదా. ఇంకా ఊరికూరికే షాప్కి వెళ్ళాలంటే ఇబ్బంది కాబట్టి ఒకటేసారి అయితే బాక్స్ తీసుకొచ్చేస్తాను. ఇంకా పెన్స్ ఇవైతే చాలా బాగుంటాయండి, రైటింగ్ కూడా చాలా బాగా వస్తుంది, పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనకు 50 రూపీస్కి అయితే ఒక బాక్స్ పడుతుంది అనమాట బేగం బజార్లో. ఇంకా ఇక్కడైతే 5 రూపీస్కి ఒక పెన్ ఇస్తారనుకుంటా నాకు తెలిసి. అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ శాతం పిల్లలకి ఇలాగే తీసుకొస్తాను, పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. పెన్ను ఎక్కువగా పట్టుకుంటే పిల్లలకి ఇక్కడ ఒత్తుకుపోయి కాయలు కాసినట్టు అయ్యి పెయిన్ వస్తుంది పెయిన్ వస్తుంది అంటారు హోంవర్క్ రాసేటప్పుడు. అందుకనే ఇలా లైట్ వెయిట్ ఇలా అయితే తీసుకుంటున్నాను అనమాట. అవి బ్లాక్ పెన్స్, ఇవి వచ్చేసి బ్లూ పెన్స్, ఇవి కూడా సేమ్ అలాంటివండి. ఇంకా ఫెవికాల్స్, ఇంకా వీళ్ళ ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయి కదా, అన్ని మ్యాప్లు అతికించడము, పోస్టర్స్ అతికించడం, దాని గురించి అయితే ఫెవికాల్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో ఒక కవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక కవర్ లేపనే చూద్దాం. ఇంకా ఇవైతే నోట్బుక్స్కి, టెక్స్ట్ బుక్స్కి వేయడానికి అయితే అట్టలండి. ఇంకా ఇవి వచ్చేసి ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, ప్రాజెక్ట్స్ బుక్స్కి అయితే ఒక్కొక్క బుక్కి ఒక్కొక్క కలర్ వేయాలంటారు. ఆ ప్రాజెక్ట్స్ గురించి అనేసి అయితే ఈసారి ఇలా తీసుకున్నాను. ఎప్పుడు మామూలుగా చార్ట్ తీసుకొని వేస్తాను. చార్ట్ తీసుకొని వేయడం వల్ల ఏమవుతుందంటే ఒక 1 or 2 మంత్స్లో ఆ చార్ట్ చినిగిపోతుంది. తర్వాత పిల్లలు మళ్ళీ మళ్ళీ వేయాలి, అట్ట లేకుంటే టీచర్ తిడుతుంది అని అంటున్నారు. అందుకే ఈసారి సేమ్ ఇంకా మనం అట్టలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుందండి షీటు. దీనిపైన ఇంకా మనం మళ్ళీ ట్రాన్స్పరెంట్ పేపర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. వేయడానికి కూడా చాలా నీట్గా వస్తుంది, ఇంకా చినిగిపోయే అవకాశం కూడా ఉండదు. సో ఈసారి అయితే నేను ఇలా చూసి తీసుకొచ్చాను అనమాట పిల్లల కోసం. ఇంకా వచ్చేసి ఇంకా అప్సరా పెన్సిల్ బాక్స్, క్యాజువల్గా స్కెచెస్, ఇంకా ఇది ఒక రకం పెన్నులు తీసుకొచ్చాను. ఇవైతే మనకు 10 రూపీస్ ఒకటి పడుతుంది. అక్కడైతే మనకి 80 రూపీస్కే బాక్స్ ఇస్తారనమాట. సో అందు గురించని ఇది ఒక బాక్స్ కూడా తీసుకొచ్చాను నేను. ఇంకా ఇప్పుడైతే ఇంకా చూద్దాం ఏం తెచ్చాను అనేది. లేబుల్స్ తీసుకొచ్చాను అనమాట బుక్స్ పైన వేయడానికి.
ఇదైతే A4 sheet paper bundle అండి. ఇది మనకు 240 రూపీస్ పడుతుంది అక్కడ. ఇక్కడ మనకు వచ్చేసి 2 రూపీస్ ఒక పేపర్, 3 రూపీస్ ఒక పేపర్ అయితే ఇస్తున్నారు. పిల్లలు ఇంకా ఏంటి అసైన్మెంట్స్ రాయడానికి అయితే పేపర్స్ చాలా కావాలి, అందు గురించి అని అయితే ఒకటేసారి ఈ బండల్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా ఇద్దరు పిల్లలకి యూస్ అవుతుంది కదా, అందు గురించి అనేసి ఒకటేసారి ఈ బండల్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా నోట్బుక్స్ అండి. ఇవి వచ్చేసి 5 కిలోలు ఉన్నాయి. 5 కిలోలు అంటే ఎన్ని బుక్స్ ఉన్నవి? 1 2 3 4 5 6 7. ఒక బుక్ మా బాబు తీసుకెళ్ళిపోయాడు, 8 బుక్కులు. ఇవి A4 size books. వాడి ప్రాజెక్ట్ కొరకు అయితే తీసుకొచ్చాను అనమాట. సైజ్ అయితే ఇంత ఉంటుంది, మన క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. 5 కేజీస్కి 8 బుక్స్ వచ్చాయి ఇవి. ఇంకా ఈ బుక్స్ వచ్చేసి ఇది 5 కేజీస్ ఇవి కూడా. ఇంకా ఇవి సైజెస్ అంటే మనం సన్నగా తీసుకుంటే ఎక్కువ బుక్స్ వస్తాయి, లావుగా తీసుకుంటే తక్కువ బుక్స్ వస్తాయి అన్నమాట. వీళ్ళ క్లాస్ని బట్టి మనము ఎక్కువ అది సైజెస్ చూసుకోవచ్చు బుక్స్. చిన్న క్లాస్ అయిందనుకోండి, ఈ సైజ్ అనేది చిన్న తక్కువ పేజెస్ ఉన్న బుక్స్ తీసుకుంటే ఎక్కువ బుక్స్ వస్తాయి కేజెస్కి. ఇది కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి తక్కువ బుక్స్ వచ్చాయి. ఇవి ఎన్ని బుక్స్ వచ్చాయో చూద్దాం. 5 కేజెస్ 1 2 15 బుక్స్ వచ్చాయండి. ఇవి 5 కేజీస్కి 15 బుక్స్ వచ్చాయి. A4 size books అయితే మాత్రం 5 కేజీస్కి 8 బుక్స్ వచ్చాయన్నమాట. ఇది కిలో లెక్క బుక్స్. ఇవి మా వాళ్ళ స్టేషనరీ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది కూడా చెప్పండి. మీరు ఎప్పుడైనా ఇలా కిలో లెక్క షాపింగ్ చేశారా అది కూడా కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.